మిత్రత్వంలో శత్రువుని దేకోలేము, కష్టం. మనతో మిత్రత్వం చేస్తూ ఉంటారు, ఎనుపోటు పొడుస్తూ ఉంటారు. అటువంటి ఎనుపోటు పొడిసే రాజకీయాలు చేయకుండా దయించి అందరం కలిసి పనిచేసి అందరి గోలు ఒకటే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి. మరి స్థానిక సంస్థలు వచ్చినప్పుడు కష్టపడేవారి గ్రామాల్లో మీకు ఒక గుర్తింపు ఉంటుంది. మీ గుర్తింపుని బట్టి, మీ కష్టాన్ని బట్టి మీకు పార్టీ ఒక క్యాడర్, గ్రామంలో ఉండే క్యాడరు ఎవరికి ఏ పదవి చేస్తే నెగ్గుతారు, వీళ్ళు నెగ్గగలరు, వీళ్ళ ప్రజల్లో మన్నన పొందగలరు అనే భావాలతో నడుస్తుంది. కాబట్టి మరి ఆ అవకాశాలు వచ్చినప్పుడు కూడా మీ అందరితో మీ ఆయన చెప్పినట్టుగా, నరసింహమూర్తి గారు చెప్పినట్టుగా మీ ఎన్నంటే ఉండి మీతో తిరిగి మీ విజయాలకు కూడా మరి కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ అందరం కూడా కలిసి పనిచేద్దాం. ఏ చిన్న విషయం వచ్చినా కూడా మనకేమి ఇక్కడ మర్డర్లు చేసేసుకుని లేదా కత్తులతో పొడి చేసుకునే పరిస్థితులు ఎక్కడా లేవు మనకి. ఎంచేతంటే అంతా ఓ సోదర భావంగా పోతాం. ఎలక్షన్ అప్పుడే చూసుకుంటాం, ఎలక్షన్ అయిపోతే అందరూ అన్నదమ్ములుగా కలిసి పనిచేస్తాం. మరి ఆ భావన, ఆ సంస్కృతి మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకు ఉన్నది. ఎక్కడైనా అరకొరగా జరిగే పరిస్థితులు ఉంటే మరి దయించి, ఎందుకంటే మనం గొడవలకు వెళ్ళొద్దు, కానీ మన మీదకి వచ్చినప్పుడు మనం ఎక్కడా కూడా రాజీ పడే ప్రసక్తి లేదు, మీతోనే మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం ఎప్పుడు చేద్దామా, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా మనం సిద్ధంగా ఉందామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.